చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది కలబంద అలోవెరా. ఈ అలోవెరాను మీరు ఇలా ఒక ఇంచు మోతాదు రెండు ముక్కలు తీసుకోండి ఈ విధంగా, ఓకేనా. తీసుకున్నాక ఈ ముందుగా ఒక భాగాన్ని తీసుకోండి, ఒక ఇంచుది తీసుకొని ఈ పైది తోలు తీసేసేయండి. తీసేసి ఈ లోపలి గుజ్జును మాత్రమే తీసుకొని రోట్లో వేసేసేయండి. రోట్లో వేసేసాక ఇది చూస్తున్నారు కదా, ఇది పసుపు. చిటికెడు పసుపు వేయండి, సరిపోతుంది. చిటికెడు పసుపు వేసి చూడండి, ఇలా బాగా నూరండి. నూరితే ఇలా లేపనం తయారవుతుంది. ఈ లేపనాన్ని ఈ పైల్ సమస్య ఉన్నవారు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఇలా వేలుతో తీసుకొని ఆ పైల్స్ పైన అప్లై చేస్తూ ఉండండి. ఇలా మీరు రోజు ఒకసారి రాత్రి టైంలో ఇలా చేసుకొని ఈ పైల్స్కు అప్లై చేస్తూ ఉండండి. తర్వాత ఇదే కలబంద గుజ్జును ఈ ఇంకో ముక్క ఏదైతే ఉందో వన్ ఇంచ్ వరకు దీన్ని కూడా ఇలా తీయండి. చూడండి, ఇలా తీసినటువంటి ఈ గుజ్జును ఉన్నటువంటిది ఇది చక్కెర. ఈ వన్ టీ స్పూన్ చక్కెరతో వన్ ఇంచు ఈ అలోవెరా ముక్కను రోజు ప్రొద్దున తింటూ ఉండండి. అంటే లేపనంగా పసుపుతోటి తయారు చేసుకుని లేపనంగా అప్లై చేయండి. తినడానికి ఇలా వన్ టీ స్పూన్ చక్కెరతో తినండి. ఇలా ఈ రెండు చిట్కాలను పాటించారంటే ఈ పైల్స్ సమస్య అనేది తగ్గిపో.